పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా చివరి రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు జోరుగా ప్రచారం చేశారు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి రోడ్ షో నిర్వహించి కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. మల్లారెడ్డి మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలు నమ్మి కాంగ్రెస్ ను గద్దెనెక్కించారని, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ మాయమాటలకు మోసపోద్దన్నారు. మాజీ సీఎం కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి కారు గుర్తుపై ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకుంటేనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నించే హక్కు మనకు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాగునీరు ఉండకపోవు, సాగునీరు ఉండకపోవు, కరెంట్ ఉండకపోవు, ఒక రోడ్డు లేకుండే, డ్రైనేజ్ లేకుండే, మారుమూరు గ్రామం ఉండే గుండ్లపోచంపల్లి. ఈ 10 ఏళ్లల్లా మన కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఒక అద్భుతం చేసేసిండు. ఎక్కడ చూసినా 15 ఫ్లోర్ల బిల్డింగ్లు, ఎక్కడ చూసినా ఇప్పుడు ఇవాళ 1,00,000 రూపాయల గజమైంది మన గుండ్లపోచంపల్లి. అదే మాదిరిగా మన మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ రాత్రి పగళ్ళు కళ్ళలో ఒత్తులేసుకొని కడుపు చంపుకొని మన 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ అంతా కూడా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అద్భుతంగా లైట్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా చేసిన ఘనత మన గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ చైర్మన్. నేను ఒకటే చెప్తున్నా, 5 నెలల కాంగ్రెస్ వచ్చి అంత ఎండలు మండుతున్నాయి, కరువు వచ్చేసింది, ట్యాంకర్లు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు. కాంగ్రెస్ వచ్చినందుగా నీళ్లు ఖతమైపోయినాయి, కాంగ్రెస్ వచ్చినందుగా కరెంటు బంద్ అయిపోయింది, కాంగ్రెస్ వచ్చినందుగా మన కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, 12,000 13,000 బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చినందుగా అన్ని కూడా రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి కూడా బంద్ అయిపోయినాం. కాంగ్రెస్ అంటేనే బంద్. దయచేసి మొన్న మర్చిపోయి తెలిసింది తెలియక వేసినాం కాంగ్రెస్ కు, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కొద్దిగా. ఇప్పుడు మనము కాంగ్రెస్ కు గట్టిగా ఎంపీకి మన ఎంపీని కల్పించుకుంటే ఢిల్లీలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తప్పకుండా మనం బుద్ధి చెప్పాలి. ఎందుకంటే 75 ఏళ్ళు మనకు స్వాతంత్రం వచ్చింది, ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇయ్యలే, తాగునీరు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, పింఛన్లు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇచ్చిందంటే మన కేసీఆర్ గొప్ప మహాత్ముడు, మనకు గొప్ప దేవుడు లాంటి మన కేసీఆర్. అసలు ఆయన మళ్ళీ ఒకసారి మనం కారు గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున కేసీఆర్ ను గెలిపించుకుంటే మన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మా అక్కలకు 4000 పింఛన్ రావాలంటే కేసీఆర్ కు ఓటేయాలి. మా ఆడబిడ్డలకు 2500 రావాలంటే గృహలక్ష్మి మన కేసీఆర్ కు ఓటేయాలి. మన పిల్లలకు మళ్ళా కేసీఆర్ కిట్ రావాలంటే మన కేసీఆర్ కు ఓటేయాలి. తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళంతా కూలగొడతా ఉన్నారు, దాదాగిరి చేస్తా ఉన్నారు. 5 ఏళ్లలో రకరకాల ఇచ్చేస్తున్నారు. పరిపాలన గాలికి వదిలేసిండ్రు. కరెంటు, నీళ్లు ఏమి ఇస్తలేరు. మన ట్యాంకర్లన్నీ తిరుగుతున్నాయి. దయచేసి ఫిబ్రవరి మనం రేపు 13, మే 13 నాడు కారు గుర్తుకు ఓటేసి మన అక్కలకు, చెల్లెళ్ళకు, అందరూ కూడా భారీ మెజార్టీ తోటి మన ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డిని మీరు గెలిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే సార్ గట్టిగా చేయాలి.